ఆదర్శ రైతుగా నేను వ్యవసాయం చదువుకోలేదు కాబట్టి నేను ఆదర్శ రైతుగా చిన్నప్పటి నుంచి నలభై ముప్పై నలభై ఐదు ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నా. దా దాదాపు నాకు యాభై ఐదు సంవత్సరాల వయసు ఇప్పుడు. వ్యవసాయము ఏ విధంగా ఉంటుందో ఈ చదువు కూడా అదే అదే విధంగా ఉంటుంది. మొన్న కరోనా మూమెంట్లో ఏమైందంటే, ఈ కరోనా మూమెంట్లో చదువు పిల్లలకు ఈ సెలవు ఇచ్చడం వల్ల, ఒక చదువు కొంత టైం తీసుకోవడం వల్ల వ్యవసాయం కూడా ఏమైందంటే, వ్యవసాయం చేసడం వల్ల ఒక వర్షం వచ్చిందా లేదా ఎండ వచ్చిందా దాని పంటను కాపాడుకోని స్థితిలో రైతు ఉంటే ఆ పంట నష్టం వస్తుంది.
ఆ పాప బాగా చదువుతుందా సరస్వతి?
వ్యవసాయం వ్యవసాయం ఏ ఏ వృత్తిగా చేయాలో చదువు కూడా అదే విధంగా ఉంటుంది. చదువు ఆ కరోనా మూమెంట్ నుంచి కొంచెం చదువుకునేది చదువు. అప్పుడు పిల్లల కుళ్ళ విడిచిపెట్టడం వల్ల ఈ గంజాయి కావచ్చు, సిగరెట్ కావచ్చు, అప్పటి నుంచి పిల్లలు కొద్దిగా మొద్దుగా అవకాశం వాళ్ళకు ఏర్పడవలసిన అవసరం అయింది. దాన్ని బట్టి ఈ టీచర్స్ టీచర్స్ బాగా కొంచెం శ్రద్ధ పెట్టి వాళ్ళను చిత్తశుద్ధితోటి వాళ్ళకు గవర్నమెంట్ ఇచ్చిన జీతాలు మేము తీసుకొని వాళ్ళకి చిత్తశుద్ధితో పని చేయాలని చెప్పి ఖచ్చితంగా పని చేయాలని నేను వీళ్ళకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఆ విధంగా మీరు ఎప్పుడైతే మీరు పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని ఏ స్కూల్కు ఆ రోజు పిల్లాడు రాలేదో ఆ పిల్లాడిని తీసుకొని పిలిపించుకొని మీరు ఆ పిల్లాడిని క్లాస్ తీసుకుంటే ఖచ్చితంగా వానికి చదువు వస్తుందని నేను ఉపదేశిస్తున్నాను.
Next question.
అయితే
మీరు ఆదర్శ రైతుగా ఎదగడానికి ఎలాంటి కృషి చేశారు?
మేము ఆదర్శ రైతుగా కృషి చేయటానికమ్మా అగ్రికల్చర్ ఏవని తీసుకొని ఆ ఏవో చెప్పిన ప్రకారంగా మేము చిన్నప్పటి నుంచి వాళ్ళని తీసుకొని వాళ్ళు చెప్పిన విధానంగా ఈ సేద్యం చేసుకుంటూ దాని మనసులో మేము దృష్టిలో ఎప్పుడు మధ్యలో పెట్టుకొని ఆ విధంగా సేద్యం చేస్తే మాకు ఫలితము అందింది. ఈరోజు నేను వడ్లు కానీ బుడ్డలు కానీ లింగాల మండలంలో రెండు వందల క్వింటాల్ వడ్లు కానీ రెండు వందల క్వింటాల్ బుడ్డలు కానీ మక్కలు కానీ ఈ లింగాల మండలంలో ఆదర్శంగా పండించిన రైతును నేనే. లింగాల్లో
ఎన్ని ఎకరాలు వేసినావు అది కూడా తెలుసు.
దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాల సేద్యం చేస్తాను నేను. దాన్ని బట్టి సేద్యములు కానీ పర్ఫెక్ట్. ఒకటి నేను చదువుకోలేదు కాబట్టి కొంచెం నాకు ఆ చదువు లోపం బాగుంది, ఇంకా మీకు పెద్దగా నేను కొంచెం చెప్పలేను. కాకపోతే ఇక్కడ ఇంకోటి అనేది ఏముందంటే, ఈ కరోనా వచ్చినప్పటి నుంచే మీకు పిల్లలకు డిస్టర్బ్ అయింది కాబట్టి దాని గురించి మీరు కొంచెం చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Next question.
మీరు ఆదర్శ రైతుగా ఎదగడానికి మీకు ఆదర్శంగా ఎవరు వ్యవసాయంలో తోడ్పడ్డారు?
మేము తోడ్పడడం అనేది ఏం లేదమ్మా. అగ్రికల్చర్ ఏదో మా మా అమ్మ నాయన చెప్పిన విధానం కొంత తక్కువకు ఈ ఏవసారు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు వాళ్ళ సలహాలు తీసుకొని మేము ముందుకెళ్ళ ముందుకెళ్ళాము.
వాళ్ళ తాత.
ఆ విధంగా మాకు ఫలితం దక్కింది.
మీరు ఎలాంటి పంటలు వేశారు?
మేము మొక్కజొన్న వేసాము, పల్లి వేసాము, వరి వేసామమ్మా.
ప్రస్తుతం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై మీ అభిప్రాయం?
రైతు సమస్య అంటే కొంచెం వ్యవసాయము అనుకూలంగా టయానికి వేయకుంటే, ఇత్తనము ఎప్పుడైతే టయానికి వేయకపోతే అది అనుకూలంగా అనుకూలించదు మనకు పంట. ఎప్పుడైతే మనము టయానికి ఇత్తనము వరి నాటినామంటే ఆ వరి నాటిన పద్దెనిమిది రోజులకు పటేరా గొలకలు కానీ యూరియా కానీ పద్దెనిమిది రోజుల లోపల వేయాలి. లేదు వరి నాటి ఎన్ని రోజులకు నాటాలి? ఇరవై ఐదు రోజులకు నాటాలి. ఇరవై ఐదు రోజులకు వరి తుకం పోసినాక ఇరవై ఐదు రోజులు నాటి దాన్ని పద్దెనిమిది రోజులకు పటేర గొలకలేసి నెల లోపల చేను వరి చేను కలుపు తీయాలి. కలుపు తీసి మళ్ళీ యూరియా పలసగా మళ్ళీ ఏదైనా మనకు మందులు కానీ పిచికారి కానీ పంపు అవి చేసుకుంటే మంచి ఫలితం వస్తుందని నా అనుభవం.
మన దేశంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు అనుసరిస్తున్న వ్యవసాయ విధానాలు ఏమిటి?
ప్రభుత్వంలో వ్యవసాయము అభివృద్ధి చేస్తుంది, గవర్నమెంట్ కొంత దృష్టికి తీసుకొస్తుంది. ఆ ప్రకారంగా ఈ వ్యవసాయం చేయాలన్నా కూడా ఈ దీనికి అనుసరించుకొని చదువు కూడా ఉండాలి. ఓన్లీ జాబ్ వస్తుంది అని చదువుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతి వ్యవసాయం కానీ ప్రతి ఏ పని చేయాలన్నా కూడా ఈ చదువు ముఖ్యమైనది. చదువు అయితే వచ్చి ఉండాలి మనిషికి.
మీరు ఇతర రైతులకు సూచనలు ఇవ్వాలి.
మేము మోటివేట్ రోజు చేస్తూనే ఉంటామా రైతులకు, మామూలు రైతులకు, మాకంటే చిన్న జూనియర్ రైతులకు ఈ విధంగా పంట వేసుకోవాలి, ఈ నెలలో ఈ పంట వేసుకోవాలి, ఈ నెలలో ఇది సేద్యం ఈ విధంగా చేయాలని మేము చాలా మోటివేట్ చేస్తూనే ఉంటాం. వాళ్ళకు ఎప్పటికప్పుడు సూచనలు వాళ్ళకు అందిస్తుంటాం అమ్మా.
సరే సార్, ధన్యవాదాలు.
Very good.